Hello views, welcome to Ybrant News. Right now మనతో గత వారం రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా, టీవీలో ఎక్కడ చూసినా ఒకటే news, Raj Tarun and Lavanya issue నడుస్తుంది. సో ప్రస్తుతం మనతో లావణ్య గారు ఉన్నారు. అసలు వారిద్దరి మధ్య ఏం జరిగిందో ఆవిడ మాటలో నన్ను. నమస్తే అండి.
హలో అండి.
సో లాస్ట్ వన్ వీక్ నుంచి ఎక్కడ చూసినా లావణ్య వర్సెస్ raj tarun అని ఒక న్యూస్ అయితే ఎక్కడ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది, టీవీలో ఎక్కడ చూసినా. అసలు what was exactly happened previously అంటే?
ఏమండి, నేను raj tarun రిలేషన్‌షిప్‌లో ఉన్నాము. ఇప్పటి నుంచి కాదు, 11 ఇయర్స్ నుంచి టుగెదర్ ఉన్నాం. And this is 11th year. So మరి ఏం జరిగిందో తెలీదు. మా మీద కళ్ళు పడ్డాయో తెలీదు. మరి మాకే గొడవలు, చికాకులు ఏదైతే అవుతూ ఉన్నాయి. బట్ ఎప్పుడైతే విడిపోతాము అనైతే అనుకోలేదు. ఇప్పుడు లాస్ట్ 3 మంత్స్ ఎగో రాజ్ సెపరేట్ అయ్యాడు మా ఇంట్లో నుంచి అండ్ సెపరేట్ ఉంటున్నాడు. అండ్ అతనికి మాల్వి మల్హోత్రా అనే అమ్మాయితో అఫైర్ ఉంది. I think because of her ఇదంతా అయింది. And she made him to leave the house అని అనుకుంటున్నాను.
సో మీరు వెళ్ళి ఆల్రెడీ నర్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు అయితే ఫైల్ చేసి ఉన్నారు. సో ఫస్ట్ ఒక కేసు ఫైల్ చేశారు and secondly you have changed the Raj name include చేసి ఉన్నారు దాంట్లో. సో why second time ఎందుకు ఇంక్లూడ్ చేశారు, ఫస్ట్ టైం ఎందుకు ఇంక్లూడ్ చేయలేదు?
ఫస్ట్ టైమ్ అన్నది ఎందుకంటే రాజ్ నాతో ఏమన్నాడు, 2 మంత్స్‌లో వచ్చేస్తాను. మీడియా ట్రబుల్ ఉంది. డ్రగ్ కేస్ అయింది, డ్రగ్ కేస్ కదా! అన్న దాంట్లో అన్నాడు. బట్ మాల్వి మల్హోత్రా ఇంటెన్షన్ నాకు అర్థమైంది ఇంకా. అండ్ నాకు నిజంగానే భయమేసింది ఆ టైంలో. That they will kill me అని. Malvi Malhotra and her brother threatened me that they will kill me. And if I don't leave Raj. And I can't leave Raj. I can never leave Raj. అతన్ని నమ్మి నేను లైఫ్ స్టార్ట్ చేశాను. అతను హీరో అని నేను లైఫ్ స్టార్ట్ చేయలేదు. అతను హీరో అవ్వక ముందు నుంచి ఉన్నాను. అతను హీరో అయ్యాడు. అది నాకు హ్యాపీ, మంచిగా ఉంటది అతను. ఒకవేళ లైఫ్‌లో రేపొద్దున ఇంకేదన్నా పనిలో ఉండొచ్చు. ఏదైనా ఓకే. బట్ మనిషి కదా నాకు.
ట్రూ.
యాహ్!
సో మీకు ఆల్మోస్ట్ ఒక 11 years of journey ఉంది you have togetherly, and మధ్యలో you got married. At ఏ ఇయర్లో మ్యారేజ్ అయింది అండ్ ఎక్కడ మ్యారేజ్ అయింది?
సో మేము 2008 నుంచి ఉన్నాము. విచ్ ఇప్పుడు చూసుకుంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది? ఆల్మోస్ట్ 16 ఇయర్స్ ఇది. బట్ 2014లో మేము పెళ్లి చేసుకున్నాం. Which is 11 years నుంచి టుగెదర్ ఉన్నాం. గచ్చిబౌలి ఎల్లమ్మ టెంపుల్‌లో పెళ్లి చేసుకున్నాం.
ఓకే. సో ఒక is an actor, అప్పటికే కొంచెం పేరు వచ్చింది raj tarun నువ్వు ఎలా జంపాలా, తర్వాత సినిమా కంటిన్యూస్గా ఒక 3 ఫిల్మ్స్ బ్లాక్ బస్టర్ అయ్యాయి. ఆ టైంలో raj tarun అంటే ఒక మంచి క్రేజ్ ఉంది. అండ్ ఆయన పెళ్ళి ఎందుకు బయటకు రాలేదు? అది చాయిస్, ఇద్దరు అండర్స్టాండింగ్ బట్టే ఆయనే చెప్పున్నాడు బయటకు వెళ్ళదు?
లేదు. లేదు. అంటే తను అప్పుడే చిన్నోడు. అతను కూడా వెరీ యంగ్ ఏజ్.
ఓకే.
అంత యంగ్ ఏజ్‌లో పెళ్లి అన్నది అంటే చెప్పుకుంటే ప్రాబ్లమ్ అవుతదని కాదు. వెరీ యంగ్ ఏజ్ కదా! అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నాం అది. బట్ మా 2 ఫ్యామిలీస్‌కి చెప్పుకున్నాము. They were happy, very happy. Accept చేశారు. ఒక 4, 5 ఇయర్స్‌లో మంచిగా పెళ్లి చేసుకుందాం అనుకున్నాము.
సో అందుకే దాన్ని హైడ్ చేసి ఉన్నారు.
హైడ్ అని ఏం కాదు. మా మా వరకు తెలుసు. ఇప్పుడు మా పెళ్లి కాబట్టి మా వరకు తెలుసు. ఒక <clears throat> ఒక మా వరకు తెలుసు. ఒక 5 ఇయర్స్ తర్వాత గ్రాండ్‌గా చేసుకుందాం అంటే డబ్బులు కూడా కావాలి గదా! అప్పుడు మేము చిన్నవాళ్ళం. మా దగ్గర అన్ని లక్షలు ఎందుకుంటాయి? అప్పుడు మనకు బ్యాంక్‌లో మేబీ ఒక 20, 30 థౌసండ్ బ్యాకప్‌లో ఉన్నా సరిపోయేది మేము అప్పుడు. సో, మాకు అలా సర్వైవల్‌కి అవి పనికొస్తాయి గదా! పెళ్ళికి సరిపోవు. కొంచెం మనీ సేవ్ చేసుకున్నాక చేసుకుందాం. అండ్ raj tarun ఎప్పుడు కూడా ఎట్ the age of 27 నేను చేసుకుంటాను అనేవాడు. సో 27 వచ్చాక చేసుకుందాం అనుకున్న టైం అదేదైతే ఉందో 2019 అట్లా పడిందనుకోండి ఎగ్జాంపుల్. దాన్ని వచ్చేలోపు మాకు ప్రాబ్లమ్స్ వచ్చాయి. కోవిడ్ వచ్చింది. 2 ఇయర్స్ పోయింది. మాల్వి మల్హోత్రా 1.5 ఇయర్ తీసుకుంది. అలా ఇయర్స్ ఒక 4, 5 ఇయర్స్ అన్నది దీంట్లోనే పోయాయి.
సో ఇంత టుగెదర్గా ఉండి ఇంత కార్డియల్గా ఉన్న మీకు ఈ డ్రగ్స్ కేసు అయితే ఏదైతే ఉందో ఒక 45 days of you are into the jail. So అలాంటి టైంలో మారల్గా సపోర్ట్ ఇవ్వాల్సిన raj tarun ఎందుకు మీ దగ్గర లేడు అంటే?
అలాంటి టైంలో సపోర్ట్ ఉండాల్సిన raj tarun నాకు హెల్పే చేయలేదు. I was alone. నేను ఒక అనాథలాగే ఫీల్ అయ్యాను. అలాగే ట్రీట్ చేశారు. My parents వచ్చారు. వాళ్ళే షూరిటీ పెట్టి అంత బెయిల్ తీసుకున్నారు. బట్ ప్రాసెస్ తెలీదు. Because వాళ్ళకి అంత నాలెడ్జ్ అన్నది ఉండదు గదా! నాలెడ్జ్ ఉన్న తెలిసిన అతను తప్పించుకున్నాడు. సో, అక్కడ మీకు అర్థం అవ్వాలి, this is pre planned thing అని.
సో అంటే ఈ పర్టికులర్ టైంలో and there is news is going around that you got aborted or miscarriage something has happen for 2 times. So మీరేం చెప్తారు?
ఇప్పుడు సంసారంలో అందరికీ అవుతుంటాయి గదా! హెల్త్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. అబ్బాయి ప్రాబ్లమో, అమ్మాయి ప్రాబ్లమో ఏదైనా సరే అవుతుంటాయి గదా! అలాగే మాకు అయ్యాయి. బాధపడ్డాము ఆ పర్టిక్యులర్ పీరియడ్‌లో. మూవ్ ఆన్ అయిపోయాము. బట్ ఏది జరిగినా సరే ఇప్పుడు రాజు నేను కొట్టుకునే వరకు వెళ్ళినా ఆ ఒక్క రోజే. నెక్స్ట్ డే మళ్ళీ నార్మల్ అయిపోయేవాళ్ళం. ఒక మొహం చూడకుండా ఒక డే ఉండేవాడు కాదు. నేను ఉండేదాన్ని కాదు. తను బయటికెళ్తున్న సెకండ్ డోర్స్ ఓపెన్ చేసేటప్పుడు నా మొహం చూసే వెళ్ళేవాడు. ఇంటికొచ్చిన సెకండ్ ఫస్ట్ నా మొహమే చూసాడు. అంత ఎఫెక్షనేట్‌గా ఉండేవాళ్ళం. ఈరోజు మాకు ఇప్పుడు ఆర్ఫన్ లాంటి ఫీలింగ్ వచ్చింది. అండ్ పోనీ అతను ఇంకేదో కారణాలు చెప్పి ఉంటే మరి మాల్వి మల్హోత్రాతో ఉండొద్దు కదా! అతను తను నిజంగానే తన పని తను చేసుకుంటూ ఉండాలి. బట్ మాల్వి మల్హోత్రాతో ఉంటున్నాడు. అండ్ వాళ్ళు వాళ్ళు టుగెదర్ ఉంటున్నారు. అండ్ మా డబ్బుల కోసం నేను చేస్తున్నాను అంటాడు. మాకు సర్వైవల్ ఎక్స్‌పెన్సెస్ మాత్రమే తను ఇచ్చేవాడు. అండ్ ఇప్పుడు అది కూడా ఇవ్వట్లేదు.
Okay.
But raj tarun bank statement మీరు చూస్తే 90% ఆఫ్ the money Malvi మల్హోత్రాకి వెళ్తున్నాయి. తన తన ఇన్‌కమ్‌లో. అది నేను ప్రూవ్ కూడా చేయగలను.
సో అంటే ఇదే మాట ఆయన దగ్గర చెప్పినప్పుడు ఆయన మీ వాయిస్ ఓవర్ ఒకటి రీసెంట్గా బయట మార్కెట్లో రిలీజ్ చేసి ఉన్నారు. లైక్ they call తను చాలా ఆల్కహాలిక్, తన addicted, drugs addicted, these kind of statements he was passing on media. అంటే what was your reaction on it?
So, అందులో మీరు క్లియర్‌గా ఇంకా ఉంటే ఒక సాంగ్ ఉంటదనమాట. అంటే అది యూట్యూబ్‌లోనే ఉండే సాంగే అనుకుంటా. ఎంతమంది ముందుకొచ్చి అందాలు చల్లుతున్నా అని ఒక సాంగ్ ఏదైతే ఉందో, దానిలో బూతులు పెట్టి 3 డేస్ నా పైన నన్ను రెచ్చగొట్టి పాడాడు. అండ్ ఒక సైకోలాగా బిహేవ్ చేశాడు. అందులో నేను ఏదైతే అరుస్తున్న సౌండ్ ఏదైతే ఉందో హ్మ్ అనుకుంటూ, <chuckles> సారీ. అది అతను నాకు 3 డేస్ నాకు చేస్తూ చూపించాడు. So, when I am giving it back as a counter, తను సైలెంట్‌గా ఉండి అది he recorded that.
Okay.
అది కూడా ఫోన్‌లో మాట్లాడుతుంది కదా! డైరెక్ట్‌గా మాట్లాడుతున్నాం. తను పాకెట్‌లో ఫోన్ పెట్టుకొని రికార్డ్ చేశాడు. And which was happened in the month of September.
Okay.
అది దాపెట్టుకొని ఇప్పుడు రిలీజ్ చేశాడంటే he has the plan గదా!
And again he saying that ఆయన ఏమని చెప్తున్నారంటే she had an illegal affair with another guy called some Sai something. What was it?
Illegal affair కాదండి. అది కేసు.
అది something. No, I have read some article. I don't know whether it's, sorry to ask you.
No. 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 That's okay. See, ఇప్పుడు నేను ఆల్రెడీ అది ఫైట్ చేస్తున్నాను.
Okay.
కోర్ట్‌లో ఉంది కేసు. ఆల్రెడీ బయటకొచ్చిన దాన్ని తీసుకొచ్చి ఇతనేంటి మళ్ళీ నేను గుట్టు రట్టు చేశానన్నట్టుగా చెప్తాడు. హిడెన్‌ది కదా చెప్పాలి.
అవును.
ఇంకేమైనా ఉంటే కొంచెం తెలియనివి ఉంటే, హిడెన్‌వి ఏమైనా ఉంటే చెప్పమనండి వచ్చి.
ప్లస్ మాల్వీ మల్హోత్రా వీళ్ళ టీమ్ కానీ ఏదైనా మీకు అప్రోచ్ అయ్యి మీకు థ్రెటన్ కలిగించారని చెప్పి మీరు మెన్షన్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఇంత జరుగుతుంది అండ్ ఆవిడ పేరైతే చాలా ఎక్కువగా వినిపిస్తుంది. సో ఈ టైంలో ఈ 1 వీక్లో మీ దగ్గర కానీ అప్రోచ్ అయ్యారా, లేకపోతే మీకు థ్రెటన్ కాల్స్ కానీ, లేకపోతే మీరు కేసు వాపస్ తీసుకోండి ఏమన్నా బెదిరించడం కానీ, ఏమన్నా మనీ ఆఫర్ చేయడం కానీ ఇట్లా?
ఖచ్చితంగా అవుతుంది. వాళ్ళ లాయర్ నాకు మెసేజ్ చేస్తున్నారు, బెదిరిస్తున్నారు. కేసు వెనక్కి తీసుకోమని చెప్తున్నారు. 5 CR ఆఫర్ చేస్తున్నారు.
5 CR ఆఫర్ చేస్తున్నారు. సో అండ్ కళ్యాణ్ దిలీప్ సుంకర గారు is one of the famous advocate in here. And ఆయన ఎలా ఇక్కడ ఎలా స్టార్ట్ అయ్యారు అండ్ ఆయనకి మీకు ఎలా తెలుసు?
సో, ఆయన ఎప్పటినుంచో చూస్తూ ఉంటాము. ఆయన బ్యాటిల్స్, ఫైట్ అంతా.
వీడియోస్.
One of my friend, mutual ఫ్రెండ్‌కి చెప్పాను ఇలా అని. సో, తను కనెక్ట్ చేశారు.
ఓకే. సో ఇంత జరుగుతున్నప్పుడు పేరెంట్స్ తెలిస్తే చాలా ఇబ్బంది పడతారు అండ్ మోరల్గా చాలా డిమోరల్ ఫీల్ అవుతారు. సో ఎట్లాంటి టైంలో మీరు వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ ఇచ్చారు and at the same time వాళ్ళు మీకు ఎలాంటి సపోర్ట్ ఇచ్చారు?
వాళ్ళు they were there from the day one అండి.
ఓకే.
అదేమి హైడింగ్‌ది కాదు.
ఓకే.
అండ్ ఇప్పుడు కూడా అంటే ఇంత జరిగాక నేను ఏడ్చాక కూడా వాళ్ళు మళ్ళీ నా కూతురు జీవితం బాగుపడాలి, సంసారం బాగుపడాలనే అంటారు కానీ హార్మ్‌ఫుల్ పీపుల్ అయితే కాదు.
అవును.
అక్కడ వద్దు అనుకోని తప్పించుకొని తిరుగుతుంది వాళ్ళు. బట్ the same time మళ్ళీ రాజు నార్మల్ అయిపోతే వాళ్ళ పేరెంట్స్ కూడా నార్మలే ఉంటారు, కాదన్ను.
ఓకే.
బట్ వద్దు అనుకోని తప్పించుకొని తిరుగుతుంది, పారిపోతుంది అతను.
ఓకే.
దయచేసి అది అర్థం చేసుకోండి. అండ్ మళ్ళీ మీ మీడియానే అవును పాపం వీళ్ళు నిజంగా అన్ని ఉన్నారు కాబట్టి కలవాలి అని ఒక మంచి పాజిటివ్ ఇంటెన్షన్ కలుపుతది అని నేను అనుకుంటున్నాను.
అవును.
మీరు అలాగే ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి, కోరుకోండి. ఒక్క విష్ చాలు.
సో డెఫినెట్లీ ఫైనల్గా సో raj tarun గారు వెనక్కి వచ్చి మేము తీసుకుంటే మళ్ళీ కలిసి ఉందామంటే ఈ కేసెస్ అన్నీ వాపస్ తీసుకుని you are ready to.
నేను ఫైట్ చేసింది కూడా అతను రావాలనే కదండీ.
Okay.
Day 1 నుంచి కూడా నాకు అతను రావాలనే.
అవును.
విల్లానో, డబ్బులో ఇదో అదో అని కాదు. నా మనిషి నాకు కావాలి. నా మనిషి. నేను అదే అనుకోని బతికాను. నాకు అదే ప్రపంచం. నాకు అదే తెలుసు.
ఓకే.
అది లేదు అన్నది నేను అసలు ఎలా ఈ దగ్గర అదే ఉన్నాను. బట్ వద్దు అతను ఇంకా ఇంకా ఇంతకంటే ఇది చేయొద్దు అన్న దగ్గర మరి ఇంకా లా ఏం చేస్తది అన్న దగ్గర ఇంకా మరి వాళ్ళ ఇష్టం. అది నా చేతుల్లో లేదింకా.
నేను విన్న దాని ప్రకారం ఇప్పుడు ఆయన మీద పెట్టిన కేసులు కానీ ప్రూవ్ అయితే he will be sentence to jail for coming 10 years.
డెఫినిట్‌గా ఉండాలి అని అంటాను. అట్‌లీస్ట్ ఈ చేంజ్ మా లైఫ్‌లో చేంజ్ నెక్స్ట్ వచ్చే వాళ్ళకి అబ్బాయిలకి కానీ, అమ్మాయిలకి కానీ ఇంకొకరిని నమ్మడానికి వీలు లేకుండా ఉండడానికి నేర్పిస్తుంది. ఇంకో అబ్బాయి అయినా సరే ఓకే. ఇలా చేస్తే మనకిది జరుగుతది. అది హీరో అయినా సరే, ఎవరైనా సరే జరుగుతుంది అని ఒక ఎగ్జాంపుల్ ఉంటే పాపం మిగతా అందరి లైఫ్స్ కూడా బాగుంటాయి కదండీ. Let him go to the prison and come.
So all the very best అండి.
Thank you అండి.
మీ అమ్మాయికి మధ్య రిలేషన్ గురించి మీకు తెలుసా ముందే?
తను ఫస్ట్ ఒక యూట్యూబ్ అది సారీ షార్ట్ ఫిలిం తీసుకుంటూ ఉయ్యాల జంపాల వైజాగ్లో ఉంటాడు.
అవును.
మా పాప హైదరాబాద్లో చదువుకుంటూ ఉంది.
ఓకే.
చదువుకునేటప్పుడు యూట్యూబ్ అది ఏమంటారు అదే చిన్న చిన్న షార్ట్ ఫిలింలు చేసుకుంటూ పరిచయం అయ్యి మా పాపే వారిని ఒక లెవెల్లో తీసుకొచ్చింది. మేము కూడా వెనకాలండి ప్రోత్సాహంతో తను ఒక లైన్లో తీసుకొచ్చామండి.
ఓకే.
అది
కానీ అలాంటి ఈ సందర్భంలో దాదాపు 11 సంవత్సరాలు వాళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు 14 సంవత్సరాలు, 14 సంవత్సరాలు రిలేషన్ బ్రేక్ చేసి మధ్యలో వీళ్ళు పెళ్లి కూడా చేసుకున్నారు.
14 ఇయర్స్ అండి. అవునండి.
ఆ సంగతి మీకు ఎప్పుడు తెలిసిందండి?
మా పాప వాళ్ళండి లాస్ట్ 3 మంత్ బ్యాక్ అండి, 3 నెలల లోపు అనేది.
అవునండి. ఓకే. అది తెలిసినప్పుడు మీ రియాక్షన్ ఏంటండి? అంటే
రియాక్షన్ ఏముందండి, మా పాప వాళ్ళే కదా, బయట వాళ్ళే కదా చేసుకుంది.
అవును.
తర్వాత గ్రాండ్గా చేద్దామని మేము కూడా సైలెంట్ ఉండిపోయినాం.
ఓకే.
ఏదైనా ఉన్నప్పుడు మీలాంటి వాళ్ళు అందరూ కలిసి సమక్షంలో మంచి గ్రాండ్గా చేద్దాం అనుకున్నాం. సరే ఒకటైనా మంచిదే కదా, బయట కాదు కదా అని ఉండిపోయాను.
అవును. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే వాళ్ళిద్దరూ విడిపోయారు. అంటే ఆ raj tarun వదిలేశాడు. అండ్ నెక్స్ట్ మాల్వి మల్హోత్రా అని ఒక అమ్మాయి వచ్చింది. వాళ్ళిద్దరి మధ్య రావడంతోనే ఇదంతా జరుగుతుందని చెప్పేసి ప్రధానంగా లావణ్య గారు చెప్తున్నారు.
వదిలేశాడంటే అండి, తను ఒక హీరోయిన్. నా సామిరంగాని నాగార్జున గారు ఫిలింలో ఒక హీరోయిన్. ఆ హీరోయిన్లో ఉన్నప్పుడు ఇంకా టచ్లో ఉంటుంది. దాని గురించి మనం బ్యాడ్ కామెంట్ చేయొద్దు ఒక ఆడపిల్ల. కాకపోతే మా పాప జీవితంలోకి తను ఇంటర్ అనేది, ఆ ఇంటర్ అనేది కావద్దు కదా.
ఓకే. అవును.
తనకు ఏదో లేదు వయసు పిల్ల అని చెప్పి ఏదో తను.
అవును. సో ఇప్పుడు మీరు ఇంత పద్ధతిగా మాట్లాడుతున్నారు, సాటి ఆడపిల్లకి అన్యాయం జరగకూడదు, ఆమె తప్పుగా మాట్లాడొద్దు అన్నారు.
అవునండి, మా పాప అంటే వాళ్ళ పాప. అవునండి,
సో కాకపోతే ఆమె వచ్చి నాకు ఎట్లాంటి సంబంధం లేదు, అంత ఎంత జరుగుతుంది నాకేం సంబంధం లేదని తిరిగి మీ అమ్మాయి మీద కేసు పెట్టడం జరిగింది.
అదే కాదండి. ఎందుకంటే 100% ఇప్పుడు తను ఏడుందో మీకు తెలుసండి? మీడియా ద్వారా చెబుతున్నాను, తను ఏడుందో తెలుసా? జంప్ అయిపోయాడు అతని దేశం.
ఎక్కడ?
కూడా తను కూడా ఉంది. 100% ఒక్క 2 డేస్లో మొత్తం అది కూడా మీకు మీడియా ద్వారా బయటకు తీరుస్తామండి. ఆ పాప తనతో పాటు జంపు ఏ దేశం ఉందో తెలియదండి.
ఓకే. ఓకే.
లేదు, ఇప్పుడు ఇండియాలో లేరు వాళ్ళిద్దరు కూడా.
ఓకే.
అదండి.
సో ఇప్పుడు మరి ఎలా ఉండేదండి అసలు రాజ్ తరుణ్కి అండ్ యాజ్ ఎ పేరెంట్స్గా మీ లావణ్య గారి పేరెంట్స్గా అండ్ మీ ఆల్ పేరెంట్స్కి మీకు మధ్య బాండింగ్ అది?
లేదు, పర్వాలేదండి. మా ఇద్దరు కూడా మంచిగా ఉంది. ఎలాంటి తను కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా పర్వాలేదు, మనకు అనుకూలంగా ఉంటారు. మేము కూడా వాళ్ళకి అనుకూలంగానే ఉంటామండి.
ఓకే.
బట్ ఈ చీడపీరుగు వచ్చాకనే ఇలా అయిపోయింది మా పాపకు.
ఓకే.
అంతకుముందు అంతా బాగానే ఉన్నారండి, అంత మంచిగానే ఉంది.
ఓకే. ఓకే.
ఆ మల్హోత్రా అనేది బ్యాడ్గా వచ్చి అలా
ఓకే. సార్, ఇప్పుడు పెడుతున్న ఈ ఎలిగేషన్స్ ఏదైతే లావణ్య గారి మీద వస్తున్నాయో, గతంలో వచ్చిన కేసు వల్ల డ్రగ్స్ కేసు తీసుకుంటుంది.
అది కూడా తనే కర్త కర్మ క్రియ అండి.
ఓకే.
తను అడ్డం పెట్టుకొని తను అన్నాడండి ఆల్రెడీ మా పాపకు ఫోన్ చేసి నిన్ను జైల్లో పంపిస్తా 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 అని క్రెడిట్ చేసి మొత్తం పంపించారండి.
ఓకే.
సరే, అదేనండి.
చెప్పండి.
అది వాళ్ళంతా ముందు ప్లాన్ చేసుకొని చేసి జైలు పంపించారండి. 45 రోజు శిక్ష చేసినోడు తప్పు, జైలు శిక్ష అనుభవించవచ్చండి తప్పు చేసినోడు. బట్ ఎలాంటి తప్పు చేయని ఆడపిల్లని 45 రోజులు జైలు ఇంటికి కూడా పోనీకుండా రైల్వే స్టేషన్ నుంచి, నాకు కూడా తెలియదు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో వచ్చిందని మా చుట్టాలు మా రిలేషన్స్ చెప్పారు, యూట్యూబ్లో వస్తుంది చూడండి అని.
అవును. అవును.
అది అలాంటి క్రియేట్ చేశాడండి దరిద్రుడు.
అంటే ఇలాంటి జరిగినప్పుడు ఒక పేరెంట్స్‌గా మీరు చాలా మనస్తాపానికి గురవడం జరుగుతుంది.
100% అండి.
ఒక ఆడపిల్ల, అది అందులోనూ ఒక ఆడపిల్ల ఎంత చాలా అపురూపంగా పెంచుకుని ఉంటారు.
అవును అవును అవును.
అలాంటప్పుడు ఇలాంటి ఎలిగేషన్స్ అండ్ ఇంత కష్టపడుతుంది. ఈరోజు రోడ్డు మీడియా ముందుకొచ్చి తన చెప్తుంటే తను ఒక ఆల్కహాల్ తీసుకుంటది, తను డ్రగ్స్ తీసుకుంటది, ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు
లేదండి. సరే, అదే కరెక్ట్ అనుకుందామండి. తను ఒక హోదాలో ఉన్నాడు, ఒక హీరో. ఇలా జరుగుతుందంటే పక్కన ఎవరికైనా మీడియా వాళ్ళకి కానీ పోలీసు వాళ్ళు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంటే ఒకటి ట్రూ ఆర్ ఫాల్స్. ఇలా తప్పు చేస్తుంది ఒక పాప, మీరు క్షమించండి శిక్షించండి చెబుతాడా లేడా అంటే వాళ్ళు క్రియేటెడ్ చేసినట్టు అందరికీ తెలిసిపోయింది కదండి.
చెప్తారు. తెలుసు. తెలుసు.
అది మ్యాటర్ అండి.
సో అది ప్రెజెంట్ మనం చూసుకున్నట్టయితే raj tarun గారు ఇక్కడ లేడు అని మీరు చెప్తున్నారు.
100% లేడండి జంపు.
సో ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అంటే కమింగ్ డేస్‌లో?
మేము లా అండ్ ఆర్డర్ ప్రకారం పోతామండి. ఇంకా ఏం మా దగ్గర ఏముంది చెప్పని, కానీ మా లాయర్ గారు ఎలా అంటే లా అండ్ ఆర్డర్ ప్రకారం పోతామండి. ఇంకా ఏంది పనికిరాని మాట మీకు చెప్పి ఎందుకంటే పాపం మంచి నీ ముందే చెప్పిన మంచి మాటే చెబుతాను నేను, మనకు వచ్చే మాటే చెబుతాను అంతే.
సో ఈ కేసు రన్ అవుతున్నప్పుడు మాల్వి మల్హోత్రా తరపు నుంచి కావచ్చు, లేకపోతే raj tarun గారి తరపు నుంచి కావచ్చు, ఎవరైనా మీకు ఫోన్ చేసి బెదిరించడం కానీ, కేసులు వెనక్కి తీసుకోండి డబ్బులు ఇస్తాం ఇలాంటి చెప్పడం కానీ ఏమైనా జరిగిందా?
డబ్బులు ఎవరికి కావాలి బ్రో? నా దగ్గరే ఉంది డబ్బు, అర్థమైందా? డబ్బు ఎవరికి కావాలా? ఎవరికి కావాలా డబ్బు? మా పాప వాళ్ళిద్దరు కలిసి ఉండాలి, మా ఇంట్లో ఉంటారు అవసరమైతే. వాళ్ళ ఇల్లు ఎవరికి కావాలి, వాళ్ళ డబ్బు ఎవరికి కావాలి? అవసరం లేదండి. వాళ్ళ 5 CR 10 CR అంటే మార్కెట్లో ఎద్దండి, ఆవా ఎకరం భూమి మార్కెట్లో పెట్టి అమ్మనికి. ఒక ఆడపిల్ల 14 సంవత్సరాలు సహజీవనం చేసి నాకు వద్దు వదిలించుకొని నీకు నష్టపరిహారం ఇస్తానంటే ఎంతమందికి సహాయం చేస్తామండి? మీ మీడియా ద్వారా అందరికీ తెలియపరచండి, ఇలాంటి ఆడపిల్లని బదనాం చేయొద్దండి, బస్ అంతే.
సార్ ఇప్పుడు ఎట్లాంటి మీకు ఒక పేరెంట్స్‌గా మీరు మీ పాపకి చాలా సపోర్ట్ కావాలి. ఎలాంటప్పుడు మీరు ఏ విధంగా ఉండంటే
100% ఉంటుందండి, 100% ఉంటుంది. వాళ్ళ తరపు నుంచి ఎంతమంది అన్నారని మేమిద్దరమే పోరాడతాం. మాకు ఎవరు బాడీగార్డ్ లేరు, మాకు ఎవరికాల బ్యాక్గ్రౌండ్ ఎవరు లేరండి. మా ఇద్దరు అందరాత్మే మా పాపను మేము కాపాడుకుంటాం. ఎలా కాపాడుకోవాలో మాకు తెలుసండి. లా అండ్ ఆర్డర్ ప్రకారం పోతాం మేము. దౌర్జన్యాలు వాళ్ళు ఒకవేళ వచ్చి మమ్మల్ని కొట్టినా కూడా మేము దెబ్బలు పడడానికి కూడా రెడీ. ఎలా కొడతారో చూద్దాం అంతే.
సార్, ఇప్పుడు కళ్యాణ్ దిలీప్ సుంకర గారు చాలా ప్రముఖ అడ్వకేట్. ఆయన్ని ఎలా అప్రోచ్ అయ్యారు? మీరు అప్రోచ్ అయ్యారా?
లేదండి, అతని ద్వారా 100% మాకు మా పాపకి న్యాయం జరుగుతుందని 100% మీ మీడియా ద్వారా చేరిపోతున్నాను.
ఆయన అప్రోచ్ అయ్యారా?
కళ్యాణ్ గారు 100% కళ్యాణ్ గారైనా 100 బస్ ఆ సార్ ద్వారా 100% మా పాపకు న్యాయం జరుగుద్దని 100 మంది ముందు కూడా నేను చెప్తానండి.
అవునండి. కళ్యాణ్ దిలీప్ సుంకర.
బస్ అంతే, ఇనఫ్.
ఓకే. సో, ఇప్పుడు raj tarun గారు మళ్ళీ బ్యాక్ వచ్చి లావణ్య గారు ఇద్దరు కలిసి ఉండాలని మీరు కోరుకుంటున్నారు.
100% అండి, 100%.
ఓకే. అమ్మ, మీరు ఒక తల్లిగా మీ కూతురికి మీద వస్తున్న ఇలాంటి ఎలిగేషన్స్‌కి ఏ విధంగా చూస్తారండి?
పాపని మంచిగానే చూసుకునేవాళ్ళం. ఇప్పుడు ఈయన ఇట్లా నిందలేయటం కరెక్ట్ కాదు కదా, మంచి పద్ధతి కాదు కదా.
ఇంత జరుగుతున్నప్పుడు ఎలాంటి రియాక్షన్స్ ఎక్స్‌పెక్ట్ చేసున్నారండి? అంటే చాలా దారుణమైన సిట్యుయేషన్. ఎక్కడెక్కడి నుంచో అందరూ గూడా మీ పాప ఇది, మీ పాప అది, డ్రగ్స్ తీసుకుంటదంట, ఆల్కహాల్ తాగుతదంట, ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు ఒక తల్లిగా మీకేమనిపిస్తుంది?
అలాంటిది ఏం లేదు. బాధ అనిపిస్తుంది, మనసులో బాధ ఉంటుంది కదా.